Nellore జిల్లా Buchireddypalem మండల పరిషత్తు కార్యాలయంలో సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. పంచాయతీ, వ్యవసాయ, ఇరిగేషన్, రెవెన్యూ తదితర సమస్యలపై ప్రజాప్రతినిధులు తమ గళాన్ని వినిపించారు. అగ్రిమెంటు భూములను రిజిస్టర్ చేసి పట్టాదారు పాసుపుస్తకాలు మంజూరు చేయాలని పెనుబల్లి ఎంపీటీసీ నారాయణ తహసీల్దార్ను కోరారు. దానివల్ల రైతులకు ఎంతో ఉపయోగముందని సభలో తెలిపారు. ఇదిలా ఉండగా మండలంలోని ఓ గ్రామంలో అగ్రిమెంటు భూములకు సంబంధించి ఓ రైతుకు పాస్ చేసినట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ వ్యవహారం ఉన్నతాధికారుల విచారణలో నిగ్గు తేలాల్సి ఉంది. ఇదే గ్రామ సభలో ఓ సర్పంచ్ తనకు సంబంధించిన అగ్రిమెంటు భూములను కూడా పట్టాదారు పాసుబుక్ మంజూరు చేయాలని గత వారం ముందు తహసీల్దార్ని కోరినట్లు సమాచారం.
అగ్రిమెంట్ మీదే ఆధారపడి ఉన్నారు సార్. వాళ్ళకి రైతు భరోసా డబ్బులు పడవు సార్. ఏదైనా ఇబ్బంది అయితే బ్యాంకుకి వెళ్తే బ్యాంకులో క్రాప్ లోన్లు ఇవ్వరు సార్. చాలా బుచ్చి మండలం చాలా సంవత్సరాల నుంచి ఎదుర్కొంటాం సార్ ఈ సమస్య. తమ దృష్టికి కూడా మనం తీసుకొస్తే మీరు కూడా మంత్రికలు త్వరితగతిన ఈ పని మీరు ఉన్నప్పుడే మీ హయాంలోనే అగ్రిమెంట్ పొలాలు మొత్తం క్లియర్ అయ్యేదానికి అవకాశం ఉంటే రైతులందరూ కూడా బాగుపడతారు సార్. వాళ్ళు యూరియా అంటే సార్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అగ్రిమెంట్ పొలాలు కూడా అగ్రిమెంట్ పొలాలని తనఖా పెట్టుకోవచ్చు సార్. రైతు భరోసా ఇప్పుడు మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 20,000 ఇస్తాం సార్. అది కూడా సంవత్సరానికి లబ్ధి పొందే అవకాశం కూడా లేదు సార్. రైతు కనీసం వాళ్ళ పొలాన్ని, నాకు పొలం ఉంది, నాకు భరోసా ఉంది, ఈ పొలాన్ని దేనికైనా నేను నా అవసరాలు కుదవ పెట్టుకుంటాను అనే ఇది కూడా లేకుండా పోతాం సార్. మీరు దీన్ని ఒకరోజు సీరియస్గా తీసుకుని Buchireddypalem మండలంలో ఎన్నైతే డాటెడ్ ల్యాండ్ కానీ అగ్రిమెంట్ పొలాలు కానీ ఉన్నాయో మీ దృష్టికి వచ్చి ఉంటుంది సార్. వాటన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటాము సార్.
ఉంది.
మారలేదు మేడం.
లేదు, మమ్మల్ని కనుక్కున్నావా వివరణ?
23, 24కి నారాయణ మేడం.
ఇప్పుడు మొన్న కనుక్కున్నాను అన్నావు కదా, మమ్మల్ని కూడా కనుక్కో వివరణ, మమ్మల్ని పిలిపించు.
అన్న అన్న నేను చెప్తాను. మురళి అన్న నాకు ఫోన్ చేసి ఏందమ్మా ఇటు మార్చేయి అంటే మురళి అన్నకి నేను చెప్పాను, అన్న అది ఆల్రెడీ మారిపోయింది అన్న, మనకు సంబంధం లేదు అది అని.
మురళి అన్ననే మురళి అన్నమ్మా, మురళి అన్న నాది ప్రాపర్టీ, నన్ను పిలిపించమ్మా, నన్ను పిలిపించి అడుగు. నా కాడు ఉన్నాయి, నేను ఇస్తాను కదా.
ఇప్పుడు 23, 24లో ఉన్న
ఒప్పుకున్నారు కదా, మార్చున్నారు, మీరే మార్చున్నారు అన్నది కదా. మీరు మార్చేటప్పుడు నాకు చెప్పాలా పర్లేదా?
నేను కాదు మార్చింది, నారాయణ.
లేదు లేదమ్మా.
నేను లేను కదా, మీరు 23, 24.
హాస్పిటల్ ఉంది కదా సార్, నెల్లూరు చంద్రారెడ్డి హాస్పిటల్, ఆ పక్కన ఒక బ్రిడ్జ్ ఎప్పుడు పడిపోతుందో తెలియదు. దావరమడుగు పాటూరు మధ్యలో ఒక కాలువ ఉంది సార్, దాని మీద బ్రిడ్జ్ ఉంది. అది మన బుచ్చి మండలం పరిధిలోకి వస్తుంది సార్. ఈ మూడు కూడా కోవూరు కాలువ పక్క మీదే ఉంటాయి. పూర్తిగా దాని కలవట్లు మొత్తం దెబ్బతినేస్తున్నాయి. ఈ తర్వాత ఈ వాల్స్ ఉన్నాయి కదా సార్, వాల్స్ అయితే ఈ మూడు బ్రిడ్జికి కూడా లేవు. ఈ యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది, అవి పడిపోయే పరిస్థితి కూడా ఉంది సార్.
మా దగ్గర మన వేరే రకమైనటువంటి ఆ పాయిజన్ ఎఫెక్ట్ ఎక్కువగా కాకుండా ఉండేటటువంటి మందు ఉంటుంది. దాంతో ఇనిషియల్గా ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చి అవసరమైంది 2PIM అని ఒక ఇంజెక్షన్ ఉంటుంది. వాటిని ఇప్పుడు సప్లై చేయరు, గవర్నమెంట్ కొద్దిగా బ్యాన్ చేసింది. అవి రాసిస్తే చేయించుకొని అట్లా చేస్తాం. అదేం పెద్ద ఎక్కువ ఇది కూడా ఉండదు.
వాళ్ళు వేరే వాళ్ళు దానం ఇచ్చారని ఉంది. డాక్యుమెంట్ కూడా ఉంది, చూడండి, కావాలంటే చదవండి, చూడండి.
అదే అదే చూసా నేను ఆ డాక్యుమెంట్ చూసా. దాంట్లో.
144 గజాలని ఉంది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.